స్వర్ణోత్సవ వేడుకకు విచ్చేసిన కుటుంబ సభ్యులైన committee members, retired staff, regular staff, alumni, present students, parents, press reporters అందరు కూడా కుటుంబ సభ్యులే. అందరికీ ముందుగా ధన్యవాదాలు. మనం ఎవరైనా గర్వపడదగిన సందర్భాలు మూడు ఉంటాయి. అవి ఏమిటంటే ఈ దేశంలో పుట్టడం, రెండోది మన అమ్మ నాన్నలు మనకిచ్చిన ఈ దేహాన్ని మానవ జన్మ మనం ఎత్తడం. నా విషయంలో, మనందరి విషయంలో మూడవ గొప్ప విషయం ఏంటంటే మన లైఫ్లో విజయనగర్ కాలేజ్ ఆఫ్ కామర్స్తో మనకి సన్నిహిత సంబంధం ఉండడం. కాబట్టి ఆ కచ్చపిధారిణికి, ఆ భరతమాతకి, మన అమ్మ నాన్నలకి, వీళ్ళకి ధన్యవాదాలు. అలాగే ప్రెస్ మిత్రులు, మీడియా మిత్రులందరికీ thanks. అలాగే ఈ కార్యక్రమం ఇంత బాగా జరిగిందంటే కారణం అలమ్నై అసోసియేషన్. ఇరవై మంది స్టూడెంట్స్తో స్టార్ట్ అయిన ఈ అసోసియేషన్లో ఇవాళ రెండు వేల మంది సభ్యులు ఉన్నారు. వాళ్ళందరిది డేటాబేస్ మన దగ్గర ఉంది. బహుశా పెద్ద పెద్ద ఇంజనీరింగ్ కాలేజెస్లో కూడా ఇంతమంది ఓల్డ్ స్టూడెంట్స్ ముందుకు వస్తారు అని నాకు తెలియదు. సో రెండు వేల మంది స్టూడెంట్స్ స్ట్రెంగ్త్తో మనం వచ్చాం. మనకి ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా విచ్చేసిన ప్రొఫెసర్ గోపాల్ రెడ్డి గారికి, గౌరవనీయులు పెద్దలు పూజనీయులు శ్రీ ఎన్ ఇందర్సేనా రెడ్డి గారికి, త్రిపుర గవర్నర్ గారికి, Karnataka central university vice chancellor Bhattu Satyanarayana గారికి, మిత్రుడు కృష్ణ చైతన్య గారికి, అలాగే రాజమహేందర్ రెడ్డి సార్కి, గోపాల్ సార్కి, రెడ్డి శ్యామల గారికి అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి తొలి డొనేషన్ ఇచ్చిన ఎన్ మురళీకృష్ణ చాలా హ్యూజ్ డొనేషన్ ఇచ్చాడు మురళీకృష్ణకి. అలాగే ఈ కార్యక్రమానికి సంబంధించిన ఫైనాన్షియల్ సపోర్ట్, ఆర్థిక ఆర్థికపరమైన సపోర్ట్ అందించిన పెద్దలందరికీ, Vijayanagar college of commerce governing body సభ్యులందరికీ, ప్రజెంట్ స్టాఫ్కి, స్టూడెంట్స్కి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అయితే ఒకటి చివరిగా చెప్పదలుచుకున్నాను. ఈ ఆడిటోరియం స్ట్రెంగ్త్ ఆరు వందల ఇరవై ఎనిమిది, అయితే వెయ్యి మంది ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ఏంటంటే మనసు నిండిపోయింది.